భారత ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు నందమూరి బాలకృష్ణ గారు. అవార్డు అందుకోవడానికి పంచకట్టులో వెళ్లిన బాలయ్య గారు కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంతో ఆనందంగా ఈ సెరమనీని ఎంజాయ్ చేస్తూ కనిపించారు.
Bhushan Shri Nandamuri Balakrishna कला फिल्म अभिनय।
కొడుకు మోక్షజ్ఞ, భార్య మరియు ఇద్దరు పిల్లలతో కలిసి చిన్న అల్లుడు భరత్ ఏర్పాటు చేసిన సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు బాలకృష్ణ గారు. ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్ చేస్తున్న బాలయ్య గారి వీడియోని మీరందరూ కూడా చూసేయండి.
మీరు స్పూన్తో కాదండి, చేత్తో పెట్టాలి.
మనం పెడదాం. ఆగ- ఆగ, మాయకి పెడదాం.
చేత్తో పెట్టాలి,
We can use the same spoon.
ఆ, పెట్టేసి నువ్వు పెట్టి.
స్పూన్ కాదు భరత్, చేత్తో ముక్క తీసుకో.
చేతి ఇదిగో ఇదిగో ఇదిగో.
ఆ, మళ్ళీ ఆ స్పూన్ ఎందుకు మధ్యలో?
అది better.
For the chocolate. One minute, Moksh wants.
Aryaveer
Very cute.
ఆ, తినిపిస్తారనే నమ్మకంతో వాడికి నమ్మకం కొంచెం తగ్గి.
<laughs>